తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ఇప్పుడు అశ్విని నక్షత్రంలో జన్మించిన వాళ్ళ స్వభావం అనేది ఏ విధంగా ఉంటుందండి? అలానే వీళ్ళ యొక్క మానసికంగా కానీ శారీరకంగా ఏ విధంగా ఉంటారంటారు?
చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనం ఈరోజు నుంచి నక్షత్రాల యొక్క స్వభావాలు చెప్పుకుందాం. రోజుకు 3 నక్షత్రాల గురించి చెప్తాను. అంటే 27 నక్షత్రాలు మనకు 9 రోజులు కంప్లీట్ అయిపోతుంది.
అవును.
అయితే మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. సృష్టిలో ఏ జీవి పుట్టినా కేవలం ఈ 27 నక్షత్రాలలో మాత్రమే పుడతారు. 27 నక్షత్రాలలో ఉన్నటువంటి స్వభావము ఏ నక్షత్రంలోనైనా సరే, ఏ జీవి పుట్టినా సరే, ఈ 27 నక్షత్రాల యొక్క స్వభావాన్ని పూనుకొని ప్రతి ఒక్క జీవి కూడా భూమి మీదకి అవతరించడం జరుగుతుంది. అయితే ఈ సృష్టిలో నక్షత్ర ప్రభావం అనేటటువంటిది, దాని యొక్క మానసిక, మీరు అన్నట్టు మానసిక స్వభావం అనేటటువంటిది ప్రతి మనిషి జీవితంలో నక్షత్రాన్ని బట్టే తన యొక్క స్వభావం అనేటటువంటిది ఏర్పడడం జరుగుతుంది. మనిషి అంటే ఒక నక్షత్రం తెలిస్తే మనిషి మంచివాడా, చెడ్డవాడా, మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, మనిషి బయటకు ఒకలాగా ఉంటాడు, లోపలికి ఎలా రకంగా ఉంటాడు అనేటటువంటి స్వభావాన్ని తెలుసుకోవచ్చు. ఒక నక్షత్రం, మనిషి యొక్క నక్షత్రం పర్టికులర్గా తెలిస్తే మనిషి యొక్క రూపురేఖలు ఎలా ఉంటాయి, మనిషి లోపల ఇన్సైడ్లో ఎలా ఉంటాడు, అవుట్ సైడ్లో ఎలా ఉంటాడు అనే ప్రతి ఒక్క అంశము నక్షత్రం ద్వారా తెలిసిపోతుంది.
ఒక బయోడేటా మొత్తం తెలుసుకోవచ్చు అంటారు.
ఇప్పుడు మనము ఏ మనిషినైనా చూస్తే అరే చాలా బాగా మాట్లాడుతున్నాడే, ఎంత చక్కగా మాట్లాడుతాడు, కానీ మనసులో ఒకటి పెట్టుకొని చాలామంది మాట్లాడతారు. అంటే మనిషికి రెండు రెండు స్వభావాలు ఉంటూ ఉంటాయి.
అవును.
ప్రతి ఒక్క మనిషిలో ఉండేటటువంటి సహజ లక్షణములు అని అంటారు దానికి. ఈ సహజ లక్షణాలలో మాట్లాడే విధానం ఒకలా ఉంటుంది, మనసులో ఆలోచించే విధానం ఒకలా ఉంటుంది. దానికి నక్షత్ర ఫలితము, నక్షత్ర దీపిక అని పేరు. నక్షత్ర దీపిక అంటే నక్షత్రంతో కూడుకున్నటువంటి స్వభావాలు మనిషిలో ఏ రకంగా ఉంటాయి, ఆ నక్షత్రంలో పుడితే గనక మనిషి ఏ రకంగా ఉంటాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఏ రకంగా ఉంటారు?
మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం.
అశ్విని నక్షత్రం ఇంకా.
అశ్విని నక్షత్రానికి అధిపతులు అశ్వినీ దేవతలు. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు అవుతాడు. అయితే అశ్విని నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు మోక్షకారకుడు అని పేరు. అంటే అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క స్వభావము దైవభక్తితో కూడుకున్నటువంటి స్వభావం. అలాగే వీళ్ళు పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, గుడులు, గోపురాలకు ఎక్కువగా వెళుతూ ఉంటారు. అలాగే వీళ్లకు చాలా మొండితనం అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే వీళ్ళు మొండితనముతో పాటు నలుగురు చెప్పింది వినాలి అనుకునేటటువంటి స్వభావం వీళ్ళకు ఉండదు. అందరిది వింటారు, వీళ్ళు చేసేది మాత్రం వీళ్ళు చేస్తారు. వీరు ఒక దగ్గర నిలబడరు. అంటే గుర్రం ఎలాగైతే పరిగెడుతూ ఉంటుందో అలా ఒక దగ్గర నిలకడలేనటువంటి జీవితం వీళ్ళ జీవితం. వీళ్ళ జీవితం ఎప్పుడూ కూడా పరిగెత్తే కాలమే ఉంటూ ఉంటుంది. వీళ్ళు పడుకోవడానికి, తినడానికి మాత్రమే ఒక దగ్గర కూర్చుంటారు తప్ప వీళ్ళు ఒక దగ్గర నిల్చునే స్వభావం ఉండదు వీళ్ళకు.
ఒక చోట ఇంకా ఉండరు.
ఇప్పుడు గుర్రం ఒక దగ్గర నిల్చుంటుందా?
ఉండదు.
ఉండదు. అది ఎప్పుడూ కూడా ప్రయాణం చేస్తూనే ఉంటుంది. అది తినేటప్పుడు ఆగుతుంది, అలాగే నిద్రపోయేటప్పుడు మాత్రమే ఆగుతుంది. అలాగే అంటే అశ్విని అంటేనే గుర్రము తలకాయతో ఉన్నటువంటి విధానాన్ని చూపిస్తారు. మీన్స్ గుర్రపు స్వభావం ఉంటుంది అని అర్థము. అలాగే వీళ్ళు దేనికి తట్టుకోలేరు, ఆకలికి తట్టుకోలేరు, నిద్రకు తట్టుకోలేరు. అలాగే వీళ్ళకు వెయిటింగ్ అంటే అస్సలు పడదు. ఎవరైనా వెయిటింగ్ చేస్తున్నారు అంటే అక్కడ వెయిటింగ్ ఒక్క నిమిషం, ఒక సెకండు, అర సెకండు, అంతకంటే ఎక్కువ లేదు. ఇక వాళ్ళని తిట్టేస్తూ ఉంటారు. వీళ్ళకు కోపము, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. Because ఎందుకు అంటే రాష్ట్రాధిపతి కుజుడు అవుతాడనమాట. కుజుడి యొక్క స్వభావాలు కూడా దీంట్లో ఇంక్లూడ్ అయిపోతాయి. ఇటు నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు యొక్క స్వభావము, రాష్ట్రాధిపతి అయినటువంటి కుజుడి యొక్క స్వభావం, ఈ రెండు స్వభావాలు అశ్విని నక్షత్ర జాతకుల మీద ఏర్పడడం జరుగుతూ ఉంటుంది.
కుజుడు యొక్క
అయితే వీళ్ళది కుజుడి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే కోపము, ఉద్రిక్తత, ఆవేశము ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కూడా కోపము, ఆవేశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఎక్కువ ఉంటుందంటారు.
అంటే షార్ట్ టెంపరు అని అర్థము. అంటే వెంటనే కోపడతారు, వెంటనే చల్లబడిపోతారు. అంటే పెనం మీద వేసినటువంటి నీళ్ళలాగా అన్నమాట. అలా ఎక్కువసేపు ఉండదు.
ఎక్కువసేపు ఉండదంటారు.
అలాగే వీళ్ళ యొక్క జీవిత స్వభావంలో కూడా వీరు ఒకరి దగ్గర పని చేయాలి, ఒకరి దగ్గర నిలకడగా ఉండాలి అనేటటువంటి స్వభావాలు వీళ్ళకు ఉండవు. అలాగే వీళ్ళు ఎవరి మీదనైనా పగ పడితే మాత్రం వాళ్ళను వదిలిపెట్టరు. సామాన్యంగా వీళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, కానీ వీళ్ళని జోలికి ఎవరైనా వస్తే మాత్రం వదిలిపెట్టరు వాళ్ళను. ఎంతకైనా తెగిస్తారు, ఎంత దూరమైనా వెళ్ళిపోయేటటువంటి స్వభావాలు అశ్విని నక్షత్ర జాతకులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్లకు అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు కాబట్టి వీళ్లకు దైవభక్తి కానివ్వండి, అలాగే వీళ్లకు ఉన్నటువంటి సౌహృదయం కానివ్వండి, వీళ్ళేదైనా సంఘటన చూస్తే చలించి దానికి ఏదైనా ఒక మనకు తోచిన సహాయం చెయ్యాలి అని ఆలోచించే విషయంలో వీళ్ళు చాలా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రతి మొట్టమొదటి నక్షత్రం అని చెప్తాను. ప్రతి ఒక్క నక్షత్రానికి మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. కంపల్సరీగా అలా లేకుండా ఏ నక్షత్రం కూడా ఉండదు. 27 నక్షత్రాలు పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటాయి.
నెగిటివ్స్ కూడా ఉంటాయి.
కాబట్టి రెండింటిని కూడా అర్థం చేసుకునేటటువంటి విషయ పరిజ్ఞానం అందరికీ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ పాజిటివ్స్ ఒకటే చెప్పడం కాదు, నెగటివ్స్ కూడా చెప్పడం అనేటటువంటిది ప్రతి ఒక్క నక్షత్రానికి చెప్తాను. అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి పాజిటివ్స్ ఏమిటి అంటే గనక వీళ్ళు ధర్మాచరణ పాటించేటటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళ జోలికి ఎవరూ కూడా రాకుండా చూసుకోవాలి. అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి వారు ఎలా ఉంటారంటే వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే వదిలిపెట్టరు, రెండూ కూడా ఉంటాయి. అలాగే వీళ్లకు ఒక యుక్త వయస్సు వచ్చేసరికి వీళ్లకు కొన్ని కష్టాలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. అంటే because వీళ్ళకు ఒక 18 ఏళ్ళు దాటాయి అనుకుంటే గనక 18 ఏళ్ల నుంచి 25, 26 ఏళ్ల వరకు కొద్దిగా జీవితంలో ఒడిదుడుకులు అనేటటువంటివి ప్రారంభమవుతూ ఉంటాయి.
కొంచెం కష్టాలు ఉంటాయంటారు.
అది కెరియర్ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబంలో జరిగేటటువంటి సంఘటన దృష్ట్యా కావచ్చు. అంటే వీళ్ళ జీవితంలో ఏదో ఒక ఇబ్బందులు అనేటటువంటివి 18 ఏళ్ళ సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళ జీవితంలో అవి ఎప్పటి వరకు ఉంటాయి? 26, 27 ఏళ్ల వయసు వరకు ఆ యొక్క ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉంటాయి. మళ్ళీ 27 ఏళ్ల వయసు దాటింది అని అనుకోండి, కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ పెరిగి జీవితంలో స్థిరపడాలి అనేటటువంటి ఆలోచన పెరుగుతూ ఉంటుంది.
అనే ఆలోచన ఉంటుంది.
డబ్బు సంపాదించాలి అనేటటువంటి ఆలోచన పెరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్లకు జీవితంలో, వీళ్ళు వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సమస్యలు అనేటటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి అశ్విని నక్షత్రం వాళ్ళకి. కనుక అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్లకు ప్రధానంగా ఉండవలసినది ఏంటి అంటే గనక ఓర్పు, సహనము, ఈ రెండూ కూడా ఉండాలి. అంటే ఇక్కడ ఓర్పు, సహనం అనేటటువంటిది అశ్విని నక్షత్రం వాళ్ళు అలవాటు చేసుకుంటే గనక వీళ్ళకంటే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నక్షత్రం వాళ్ళు ఇంకొకరు ఉండరు. అలాగే వీళ్లకు ఉన్నటువంటి గొప్పనైనటువంటి రహస్యం ఏంటి అంటే గనక వీళ్ళు నిజానికి చాలా శాంతపరులే, అంత కోపంగా కాకపోతే కొన్ని కొన్నిటి సంఘటనలు రియాక్ట్ అయిపోయి ఉద్రిక్తత ఎక్కువగా మారిపోతూ ఉంటుంది. అలాగే వీళ్ళు యుక్త వయస్సులో ఉన్నటువంటి సమయానికి వచ్చేసరికి వీళ్ళ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అంశాలను చూస్తూ ఉంటారు. అవి జీవితంలో కెరియర్ వైపు ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా వీళ్లకు కేతు మహర్దశ అనేటటువంటిది ప్రారంభ దశలోనే పుడుతూ ఉంటారు. తద్వారా ఏమవుతుంది అంటే గనక వీళ్ళు గొప్ప తెలివితేటలు కలిగినటువంటి వారు అని అర్థం చేసుకోవాలి. అలాగే వీళ్ళు సైంటిస్టులు కావడం కానీ, లేదు అనంటే గనక గవర్నమెంట్ ఉద్యోగంలో ఒక గొప్పనైనటువంటి పొజిషన్లో ఉండడం కానీ, లేదంటే డాక్టర్ వృత్తిలో ఉండడం కానివ్వండి, న్యాయ వృత్తిలో ఉండడం కానీ ఈ అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి వారికి పెద్ద స్థాయిలోనే ఉంటూ ఉంటారు.
కొంచెం పెద్ద స్థాయిలోనే ఉంటారు.
Because ఎందుకు అంటే వీళ్లకు జ్ఞానం అనేటటువంటిది విపరీతంగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒక రీసెర్చ్ చేస్తూనే ఉంటారు. వీళ్లకు ప్రత్యేకంగా ఇందులోనే ఉండాలి, ఒకే దాంట్లో జీవించాలి, రొటీన్ లైఫ్లో జీవించాలి అనేటటువంటి థాట్స్ ఉండవు. వీళ్ళు కొత్త కొత్త పరిశోధనలు చేస్తూ ఉంటారు. తద్వారా వీళ్ళకి ఏమవుతుంది అంటే గనక జ్ఞానం అనేటటువంటి విపరీతంగా ఉంటూ ఉంటుంది. తద్వారా వీళ్ళు జీవితంలో మంచి జ్ఞానవంతులు, కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి వారుగా పేరు ప్రఖ్యాతలను పొందుతూ ఉంటారు.
అలానే ఇప్పుడు ఈ 2024 సంవత్సరంలో అండి ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ 2024లో అశ్విని నక్షత్రము మేషరాశి అవుతుంది. అయితే ఈ అశ్విని నక్షత్రం మేషరాశిలో పుట్టినటువంటి జాతకులకు మే 2వ తారీఖు వరకు అద్భుతమైనటువంటి అవకాశాలు అనేటటువంటి వస్తూ ఉంటాయి. మే 2వ తారీఖు నుంచి వీళ్లకు జూన్, జూలై వరకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. కనుక ఈ బిట్వీన్ ఈ మే 2 వరకు వీళ్ళు ఏదైనా చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. మే 2 దాటిందా అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారు, మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 3 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే because వీళ్ళకు తెలియకుండానే అనర్థాలు వస్తూ ఉంటాయి. లేనిపోని గొడవలలో ఇరుక్కుంటూ ఉంటారు. లేనిపోని కేసులు బనాయించడం ఉంటుంది. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం ఉంటుంది. లేదా ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఏదైనా విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఆర్థిక విషయంలో ఇబ్బందులు పడేటటువంటి అంశాలు తలెత్తే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఈ యొక్క బిట్వీన్ ఈ యొక్క 3 నెలల పాటు మే 2వ తారీఖు నుంచి మే, జూన్, జూలై, ఆగస్టు 3 నెలల పాటు కొంచెం జాగ్రత్త వహించి ఉండాలి. లేదు అంటే ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి.
అవకాశం ఉంది.
వీళ్ళు జీవితంలో 50 ఏళ్ల తర్వాతనే స్థిరపడేటటువంటి విషయాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. వీళ్లకు తల్లిగారి సైడ్ నుంచి ఎలాంటి ఆదరణ ఆప్యాయత లభించదు. వీళ్ళ తండ్రి గారి సైడ్ నుంచి చాలా ఆదరణ, అంటే అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు తండ్రి సైడ్ బంధువులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి సహాయ సహకారాలు అనేటటువంటివి అందుతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా బిజినెస్ చేయాలి అని ఆలోచనతో ఉంటారు. అంటే బిజినెస్ రంగంలో రాణించాలి, మీ ఈ యొక్క లౌకిక విధానంలో ఈ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో బిజినెస్ ఏది పెడితే బాగుంటుంది అని ఆలోచన తీరు చాలా ఆలోచించేసి బిజినెస్ రంగంలో అడుగుపెట్టేటటువంటి అవకాశాలు ఈ క్రోధినామ సంవత్సరంలో అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
బిజినెస్ మైండ్ ఎక్కువ ఉంటుంది.
ఈ క్రోధినామ సంవత్సరంలో అశ్విని నక్షత్ర జాతకులకు వీళ్లకు సెప్టెంబర్ are November ఈ 2 నెలలో ఒక మహా అద్భుతమైనటువంటి అదృష్టం ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే ఈ 2 నెలలు వాళ్ళకు కలిసి వచ్చేటటువంటి నెలలు. అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి సెప్టెంబర్ are November ఈ 2 నెలలలో ఏదో ఒక అదృష్టం, అంటే అదృష్టం అనేటటువంటిది ఎలా ఉంటుంది?
2 నెలలు.
డబ్బు రూపకంగా రావచ్చు, బంధం రూపకంగా రావచ్చు, లేదు అనంటే గనక ఏదైనా వస్తు రూపకంగా రావచ్చు, లేదా ఏదైనా శుభకార్య రూపకంగా రావచ్చు. అంటే ఏదో ఒక అదృష్ట యోగం అనేటటువంటిది వీళ్లకు ఈ యొక్క నెలలో, ఈ 2 నెలలు ఏదో ఒక నెలలో తప్పకుండా అనుభవించే అవకాశం ఉంటూ ఉంటుంది.
మంచి అనేది ఉంటుంది.
అలాగే వీళ్ళు ఎక్కువగా స్నేహితులతో కానీ బంధువులతో గడపాలి అనేటటువంటి ఆలోచన వీళ్ళకు ఉండదు. వీళ్ళు because ఎందుకంటే వీళ్ళు లోన్లీగా ఉండాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా ఒక చోట నిలుచునేటటువంటి వ్యక్తులు కాదు. నిరంతరం ఏదో ఒక పని చేసుకోవాలి, ఎక్కడికో ఒకరికి తిరిగి రావాలి అనేటటువంటి ఆలోచన స్వభావం కలిగినటువంటి వారు. వీళ్ళు నిద్ర కూడా పోవడానికి చాలా ఆలస్యం చేస్తూ ఉంటారు. తొందరగా అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు తొందరగా నిద్రపోరు. ఏ 12 దాటిన తర్వాతనో 1 గంటకు నిద్రపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి వీళ్ళ జీవితంలో. అలాగే వీళ్లకు మానసిక పరంగా వీళ్ళు చాలా ప్రేమ ఆప్యాయత కలిగినటువంటి వారే. కానీ అది తొందరగా రియాక్షన్ చూయించరు వాళ్ళు. వాళ్లకు సమయాన్ని సందర్భాన్ని బట్టి వాళ్ళలో ఉన్నటువంటి రియాక్షన్ అనేటటువంటిది బయటపడుతుంది తప్ప ప్రతి ఒక్క విషయానికి వీళ్ళు రియాక్ట్ తొందరగా కారు.
రియాక్ట్ అవ్వరు.
అలాగే వీళ్ళు జీవితంలో స్థిరపడాలి అంటే 50 ఇయర్స్ అబోవ్నే దాటాలి. 50 ఇయర్స్ తర్వాతనే వీళ్ళు జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. చాలా తక్కువ 50 ఇయర్స్ లోపల జీవితంలో స్థిరపడాలి అనేటటువంటి అంశాలు చాలా తక్కువ మందిలో కనిపిస్తాయి. Because ఎందుకంటే ప్రతి ఒక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి, ప్రతి ఒక్క రాశికి 9 పాదాలు ఉంటాయి. ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి రాశికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్యాలిక్యులేషన్ అనేటటువంటి ఉంటుంది. ఇప్పుడు అశ్విని నక్షత్రం మేషరాశి వారికి చెప్పేటటువంటి ప్రిడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ జనరల్గా ఈ నక్షత్రంలో ఈ రాశిలో పుట్టినటువంటి వారి యొక్క స్వభావాలు ఈ రకముగా ఉంటాయి అని చెప్పడమే తప్ప పర్టికులర్గా ఇవే రకములైనటువంటి ఉంటాయి అనేటటువంటిది 100% ప్రిడిక్షన్ కాదు. 100% నేనే కాదు, ప్రపంచంలో ఎవరూ ఇవ్వలేరు. Because minute to minute change అవుతూ ఉంటుంది, పాదం టు పాదం చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే దీంట్లో నక్షత్ర స్వభావాలలో ఇంక్లూడ్ రాశి స్వభావాలు కూడా ఇంక్లూడింగ్ అయి ఉంటాయి. కనుక ఈ యొక్క స్వభావాలు అనేటటువంటి ఇన్ జనరల్గా ప్రతి ఒక్క మనిషిలో ఉండే, అంటే ఈ మనకు ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులలో ఈ స్వభావాలు మానవులకు మాత్రమే ఉపయోగపడేటటువంటి స్వభావాలు. ఎందుకంటే కేవలం నక్షత్ర ఫలితాలు అనేటటువంటివి మనిషి యొక్క జీవితానికి చాలా దగ్గరగా ఉండేటటువంటి అంశాలు. కనుక ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా దైవారాధన ఎక్కువగా చేసుకోవాలి. వీళ్ళు ఎక్కువగా దైవారాధన చేసుకోవడం ద్వారా వీళ్ళ జీవితంలో అనేక రకములైనటువంటి గండాల నుండి, విపత్తుల నుండి అధిగమించేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి.
అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఏ దేవుణ్ణి ఎక్కువ ఆరాధిస్తే మంచిదండి?
అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ముఖ్యంగా ఏదైనా పర్టికులర్ ఒక దేవతను ఆరాధన చేసుకోవాలి అని అంటే గనక ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకోవాలి. ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకోవడం ద్వారా వీళ్లకు ఉన్నటువంటి విపత్తులు కానీ గండములు కానీ దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి.
తొలగిపోయే అవకాశం
వీళ్ళు ఆరాధన అంటే ఏం లేదు, ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళాలి, ఆంజనేయ స్వామికి నమస్కారాలు చేసుకోవాలి, వీలైతే ఒక 3 ప్రదక్షిణలు చేసుకొని నమస్కారం చేసుకొని వాళ్ళ విధానాన్ని, జీవన విధానాన్ని కొనసాగిస్తే సరిపోతుంది. అంతేగాని పర్టికులర్గా దీనికి ఆరాధన అంటే ఇదే చేయాలి అనేటటువంటి అంశం ఏం లేదు.
లేదు.
దానికి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసుకుంటే బాగుంటుంది. అయితే జన్మజాతకంలో ఈ యొక్క మేషరాశి వారు అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఎప్పుడైతే శని దశ ప్రారంభమవుతుందో వీళ్లకు ఎక్కడ లేనటువంటి అన్నీ కూడా ఇక ప్రారంభమవుతూ ఉంటాయి. మేషరాశి వారికి అశ్విని నక్షత్ర జాతకులకు శని మహర్దశ ప్రారంభమయ్యింది అంటే వీళ్ళు చూడలేనటువంటి కష్టాలు, వీళ్ళు అనుభవించలేనటువంటి నష్టాలు ఇక జీవితంలో 7.5 సంవత్సరాల పాటు అనుభవిస్తూనే ఉంటారు. కనుక వీళ్ళ జాతకంలో శని దశ ప్రారంభమైంది అని అన్నప్పుడు వీళ్ళు తిలహోమ తంత్రం చేసుకుంటే శని యొక్క ప్రభావం అనేటటువంటి తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క జాతకులకు ముఖ్యంగా ద్విస్వభావం అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ద్విస్వభావము అంటే గనక నిలకడలేనటువంటి తత్వం ఉండడము, అలాగే మనం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట, అంటే ఒక మాట మీద నిలకడ లేకపోవడము, ఇలాంటి ఎక్కువగా ఉండేటటువంటి లక్షణాలు ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
మాట మీద
కనుక అశ్విని నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ క్రోధినామ సంవత్సరంలో మే 2వ తారీఖు వరకు బాగుంటుంది. ఒక 3 నెలల పాటు కొన్ని రకాలైన ఇబ్బందులు వస్తాయి. ఆ 3 నెలల పాటు మీరు ఎంత శాంతంగా ఉండి ఎంత ఓపికగా ఉంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ నవంబర్ 6 డిసెంబర్ ఈ 2 నెలల్లో మాత్రం చాలా అదృష్టం అనేటట్టు అనుభవించే అవకాశం ఉంటుంది. కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ రకమైనటువంటి ఫలితాలు ఈ నక్షత్రం వాళ్ళకు ఏర్పడడం జరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాన్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.